ఎండాకాలం మనసు చెట్టు నీడను వెతుకుతూ ఉంది. ఎండకు వల్లాడిపోతూ ఒక మొక్కను నాటాలంది. చెట్టుతోనే లోకమంతా హాయిగుందని తెలిసిందే, హాయిలోనే జీవరాశి మనుగడుందని తెలిసిందే. ఇంక పైన నీకు నాకు ఆరోగ్య భాగ్యాలే. విద్యార్థి విద్యార్థి ఒక మొక్కను నాటాలి, పచ్చదనం పక్కన ఉంటే ఆరోగ్యం మనతోనే. విద్యార్థి విద్యార్థి ఒక మొక్కను నాటాలి, పచ్చదనం పక్కన ఉంటే ఆరోగ్యం మనతోనే. ప్రాజెక్టు వర్కుగానైనా ఒక మొక్కైనా నాటావా నీకింక మేలు ఇకనైనా. ఇష్టంగా చదవాలి నువ్వు ఏమైనా, సంస్కారం ఉండేలా చూడు చదువేదైనా. నీటి జాడకు మొక్క నాటరా, పరిసరాల పచ్చదనాన్ని పెంచాలంటున్నా. నీటి చుక్కతో హరితముందిరా, మొక్క లేకపోతే ఇంకా బ్రతుకే లేదురా. విద్యార్థి విద్యార్థి ఒక మొక్కను నాటాలి, పచ్చదనం పక్కన ఉంటే ఆరోగ్యం మనతోనే. విద్యార్థి విద్యార్థి ఒక మొక్కను నాటాలి, పచ్చదనం పక్కన ఉంటే ఆరోగ్యం మనతోనే.